జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రంలో ఐసిడిఎస్ హుజూరాబాద్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో పోషణ్ పక్షోత్సవాల్లో భాగంగా పోషణ్ పక్వాడా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంకు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వర్మి కంపోస్ట్ ఎరువుల తయారీ, చేపలు, కోళ్ల పెంపకంపై ఏర్పాటు చేసిన ప్రదర్శన క్షేత్రాలను కలెక్టర్ పరిశీలించారు. వాటి పనితీరును అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ స్వయంగా చిన్నారులకు అన్నప్రాసన చేయించారు. అలాగే పలువురు గర్భిణులకు సామూహికంగా సీమంతం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహిళలు, గర్భిణులు రక్తహీనత నివారణకు పోషకాహారాన్ని తీసుకోవాలని సూచించారు. పప్పులు, కూరగాయలు, ముఖ్యంగా ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలని పేర్కొన్నారు. వీటి ద్వారా మంచి శక్తి వస్తుందని, సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని తెలిపారు. కిషోర బాలికలు, గర్భిణులు అంగన్వాడీ సేవలను ఉపయోగించుకోవాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమాధికారి సరస్వతి, హుజూరాబాద్ ఆర్డీఓ రమేష్ బాబు, జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ ఇయాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఐరన్ టాబ్లెట్ తీసుకుంటే, ఫాలిక్ యాసిడ్ లాగా తీసుకుంటే మనకి కొంచెం అన్ఈజీ అనిపిస్తుంది కాబట్టి నైట్ టైం తీసుకుంటాము. అదే రకంగా కాల్షియం టాబ్లెట్ మనకి బ్రేక్ఫాస్ట్ తర్వాత కానీ లంచ్ తర్వాత తీసుకోవచ్చు. ఈ రెండు మాత్రం పిల్లలు ఆరు నెలల వరకు మీ అయినప్పటికీ మీరు తినాల్సిందే. ఆ తర్వాత కూడా ఎప్పుడెప్పుడు మీకు నీరసం అనిపిస్తే కాల్షియం అయితే మీరు తీసుకోవచ్చు. సో రక్తహీనత ఇక్కడ ఉంది, ఎక్కువ ఉం- ఉంది కాబట్టి తప్పకుండా ఎంత మీకు అనీజీ అనిపించిందా మీరు ఒకటే గమనించాలి, ఎక్కడైనా హెల్దీ బేబీస్ పుట్టరు, అక్కడ మీరు డైరెక్ట్గా చూసుకోవచ్చు, తల్లిలో తల్లిలో ఎనీమిక్ ఉంటారు, తల్లిలకి రక్తహీనత ఉంటుంది. కాబట్టి హెల్దీ బేబీస్ కావాలంటే తప్పకుండా మీ మీరు ఫస్ట్ గుడ్ హెల్త్లో ఉండాలి.